మా హయాంలో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల మా వాళ్ళకు కూడా తప్పు ఉంది.
నాలుగు సీపోర్ట్లు ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినాను, నాలుగు సీపోర్ట్లు కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి, 10 ఫిషింగ్ హార్బర్లు కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి. 17
దాంతో ఏమొస్తుంది మాకు అని అంటున్నారు కొంతమంది.
అదే అభివృద్ధి రజనీ. అసలు దానివల్లే నీకు మద్రాస్ చెన్నై అనేది, why did it become Chennai? Because of the port. Bombay అనేది why did it become Bombay? Because of the port. ఈరోజు శ్రీకాకుళంలో పోర్టు కడతా ఉన్నాం. Srikakulam one day will become a Bombay because of the port. Jagan కట్టిన పోర్టు. రామాయపట్నంలో పోర్టు వస్తూ ఉంది, మచిలీపట్నంలో పోర్టు వస్తూ ఉంది. Machilipatnam will some day become another Bombay Jagan కట్టిన పోర్టుతో. కళ్ళెదుట కనిపిస్తూ ఉన్నాయి, ఇవన్నీ కనిపిస్తూ ఉంటే ఇంకా చూడకూడదు అని అనుకుంటే వాళ్ళకి మనం ఇంకేం చెప్పలేము.